సంజీవని ఔషధాల కోసం హనుమంతుడు హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్న ఒక పర్వతాన్ని తీసుకొచ్చాడు. ఆ పర్వతం పేరేమిటి? ద్రోణ పర్వతం. నందీశ్వరుని తండ్రి పేరేమిటి? శిలాదుడు. శనేశ్వర స్వామికి ఎదురుగా నిలబడి నమస్కరించరాదని ఎవరు శపించారు? జ్యేష్ఠాదేవి. సూర్య భగవానునికి సంజ్ఞాదేవి, ఛాయాదేవి అని ఇద్దరు భార్యలు. వారికి కలిగిన సంతానం ఎంతమంది? వారి పేర్లు? సంతానం 8 మంది. వారి పేర్లు వైవస్వతుడు, యమధర్మరాజు, యమున, సావర్ణి, తపతి, శనేశ్వరుడు, అశ్విని దేవతలు, రేవంతుడు. సూర్య సంతానమును స్మరిస్తే ఆరోగ్యం బాగుంటుందని శాస్త్రవచనం. శాస్త్ర ప్రకారం పుట్టినరోజు జరుపుకోవడానికి తిథి ముఖ్యమా లేక నక్షత్రం ముఖ్యమా? తిథి ప్రకారం చేసుకోవాలని బృహస్పతి స్మృతి. అందుకే దేవతలు పుట్టిన తిథి ప్రకారం పండుగలు జరుపుతాం. కానీ కొన్ని సాంప్రదాయాల వారు వారి ఆచారం ప్రకారం నక్షత్రం ప్రకారం చేస్తారు. సప్త చిరంజీవులను నిత్యం స్మరిస్తే అపమృత్యు ఉండదని తప్పక వారిని పుట్టినరోజు తలుచుకోవాలంటారు. వారు ఎవరు? అశ్వత్థామ బలిర్వ్యాసౌ హనుమాంచ విభీషణ కృపః పరశురామచ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరాన్ నిత్యం మార్కండేయ యథాష్టమం జీవేద్వర్ష శతం ప్రజ్ఞః అపమృత్యు వివర్జితం. ఉపనయనం అయిన వామనమూర్తికి మొదట భిక్ష ఎవరు పెట్టారు? భిక్షాపాత్రను ఎవరు ఇచ్చారు? మొదటి భిక్షను జగన్మాత పార్వతి ఇచ్చింది. భిక్షాపాత్రను కుబేరుడు ఇచ్చాడు. వామనునికి త్రివిక్రముడు అని ఎందుకు పేరు వచ్చింది? 3 అడుగులతో భూమి, స్వర్గ, పాతాళ లోకములను జయించాడని ఒక అర్థము. అంజనాదేవి తల్లిదండ్రులు ఎవరు? అహల్యామాత, గౌతమ మహర్షి. అంజనాదేవి ఎక్కడ తపస్సు చేయగా హనుమంతుడు జన్మించాడు? వెంకటాచల పర్వత శ్రేణిలోని అంజనాద్రిలో అంజనాదేవి తపస్సు చేయగా హనుమంతుడు జన్మించాడు.